గోల్డ్ హబ్ తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి కొనబడును. అదే రోజు ఆన్లైన్ ధరకు కొని డబ్బులు ఇవ్వబడును.
మాజీ మంత్రి కొడాలి నానిపై కేసు నమోదైంది. వాలంటీర్లు కొడాలి నాని మీద కేసు పెట్టారు. బలవంతంగా మా చేత రాజీనామా చేయించారు అంటూ పోలీసులు కేసు నమోదు చేసిన పరిస్థితి కనిపిస్తోంది. ముఖ్యంగా కొడాలి నాని ఎన్నికల సమయంలో వాలంటీర్లందరి చేత రాజీనామా చేయించి పార్టీ కోసం ప్రచారం చేయించుకున్నారు. మనకు తెలుసు, ఎన్నికల సమయంలో అప్పుడు ప్రతిపక్షంగా ఉన్నటువంటి టీడీపీ కావచ్చు, జనసేన కావచ్చు, ఎలక్షన్ కమిషన్కి ఫిర్యాదు చేసిన పరిస్థితి ఉంది. సో వీళ్ళు తమ విధులకు దూరంగా ఉంచండి, ఎన్నికల నియమాల నిబంధనల ప్రకారం అవి పాటించేలా చూడండి అని చెప్పి ఒక రిక్వెస్ట్ పెట్టుకున్నారు. సో అప్పుడు వాలంటీర్లు అందరూ కూడా అప్పటి వరకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి అనుకూలంగా వ్యవహరించిన పరిస్థితి ఉంది. అంతెందుకు, ఇప్పుడు విజయసాయిరెడ్డి కావచ్చు, అంబటి రాంబాబు కావచ్చు, గుడివాడ అమర్నాథ్ కావచ్చు, చాలామంది వైసీపీ నాయకులు వాలంటీర్లు మా వాళ్లే, మా వాళ్ళనే మేము వాలంటీర్లుగా పెట్టుకున్నాము, మా కార్యకర్తలే వాళ్ళు అని చెప్పి బహిరంగంగా చెప్పారు కదా. ఈ వ్యాఖ్యలనే ఉటంకిస్తూ ఎన్నికల కమిషన్కి ఫిర్యాదు చేసిన పరిస్థితి ఉంది. సో ఎన్నికలు ముగిసే వరకు విధులకు దూరంగా ఉండండి అని చెప్పి కోరారు అప్పుడు ప్రతిపక్షంగా ఉన్నవాళ్ళు. సో ఎలక్షన్ కమిషన్ కూడా డెసిషన్ తీసుకుంది, ఆదేశాలు ఇచ్చింది, వాలంటీర్లు తమ విధులకు దూరంగా ఉండండి అని చెప్పి. సో అప్పుడు వాలంటీర్లు మనకు అనుకూలంగా ఎక్కడా పనిచేయట్లేదు, వాలంటీర్లు గమ్మున కూర్చున్నారు ఇంట్లో. సో వాళ్ళ చేత మనం ఎట్లా పని చేయించుకోవాలి? ఎందుకంటే ఎన్ని సంవత్సరాల పాటు ప్రతి గడప గడపకు వెళ్ళి సంక్షేమ పథకాలకు సంబంధించి పెన్షన్లు ఇవ్వటం కావచ్చు, సో ఆ కుటుంబ సభ్యులతో ఒక బంధాన్ని ఏర్పరచుకున్నారు వాలంటీర్లు. అలాంటి వాలంటీర్లే ఇప్పుడు కనుక మనం పని చేయించుకోకపోతే మన పార్టీకి నష్టం జరుగుతుందని ఆలోచించి అప్పుడు వాలంటీర్లు ఈ విధంగా విధులకు దూరం అయితే పూర్తిగా మనం ఎన్నికల్లో నష్టపోతాం అనుకుని ఈ నాయకులందరూ ఏం చేశారంటే, రాజీనామా చేస్తే మీరు వాలంటీర్లుగా ఉండరు కాబట్టి మీరు పార్టీ కోసం ప్రచారం చేయొచ్చు, అప్పుడు మీరు వెంటనే రాజీనామా చేయండి, మీ జాబ్కి వచ్చే ఇబ్బంది లేదు, ఎందుకంటే నెక్స్ట్ ఎలక్షన్స్లో మనమే గెలుస్తున్నాం, ఈ ఎలక్షన్స్లో మళ్ళీ మనమే అధికారంలోకి వస్తాం, మీ జాబులు మళ్ళీ మీకు ఉంటాయి, అప్పుడు మళ్ళీ మీకు మళ్ళీ హైకులు కూడా వేసి ఇంకా మీ శాలరీస్ పెంచి కూడా మేము ఇస్తామని చెప్పి మాయమాటలు చెప్పించి వాళ్ళతో చాలామందికి బలవంతంగా రాజీనామా చేయించి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కోసం ప్రచారం చేయించుకునే పరిస్థితి ఉంది. కొంతమంది వాలంటీర్లు మేము చెయ్యము, మేము రాజీనామా చేయము, మాకు మా జాబులు ముఖ్యము, మీరు వస్తారా రారా తర్వాత సంగతి, మేమైతే రాజీనామా చెప్తే కొంతమంది నాయకులు బెదిరింపులు దిగారు. శ్రీకాకుళం జిల్లాలో దువ్వాడ శ్రీనివాస్ ఎమ్మెల్సీ అలాంటి వాళ్ళు కూడా బెదిరింపులు చేసి మీరు చేస్తారా చేయరా, లేదంటే ప్రభుత్వం వచ్చిన తర్వాత మీ తాట తీస్తామని చెప్పి బహిరంగంగా వ్యాఖ్యలు చేసి బెదిరించే కార్యక్రమానికి తెరలేపారు. వాళ్ళని బెదిరించి బలవంతంగా రాజీనామా చేయించి వాళ్ళతో ఇష్టం లేకపోయినా సరే కొంతమంది అయితే ఏం చేసుకుంటారో చేసుకోండి అన్నారు. కానీ కొంతమంది భయపడిపోయి రాజీనామా చేసి పార్టీ కోసం పనిచేశారు. ఇప్పుడు ప్రభుత్వం మారిపోయింది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తుక్కు తుక్కుగా ఓడిపోయి పదకొండు స్థానాలకే పరిమితమైంది. ఇప్పుడు ఒక్కొక్కటి వాలంటీర్లు బెదిరించిన ఘటనలు బయటకు వస్తూ ఉన్నాయి. వాలంటీర్లు మమ్మల్ని బలవంతంగా బెదిరించి రాజీనామా చేపించారు, మాకు ఇప్పుడు జాబు లేదు, మేము రోడ్డున పడ్డాం, మా కుటుంబాలు రోడ్డున పడ్డాయి, ఆదుకోండి మహాప్రభు అంటూ ఇప్పుడు పోలీస్ స్టేషన్లు గడప దొక్కుతున్నారు, మాకు న్యాయం చేయాలని కోరుతున్నారు. ఎవరైతే బెదిరించారో అలాంటి నాయకుల మీద కంప్లైంట్ చేస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. ఇప్పుడు కొడాలి నాని మీద కంప్లైంట్ చేశారు. ఇక చాలామంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన మాజీ మంత్రుల మీద, ఎమ్మెల్యేల మీద వాళ్ళు కంప్లైంట్ చేయడానికి రాష్ట్ర వ్యాప్తంగా సిద్ధమైనట్టుగా తెలుస్తుంది. వాలంటీర్లందరూ మూకుమ్మడిగా ఆందోళన చేయడానికి స్టార్ట్ అయినట్టుగా కనిపిస్తోంది. సో గుడివాడలో ఇవాళ వాలంటీర్లందరూ కూడా కంప్లైంట్ చేశారు, కేసు నమోదైంది నాని మీద. సో తర్వాత గుడివాడ నియోజకవర్గంలో మరొక ముఖ్యమైన విషయం, అక్కడ భూ కబ్జాలకు సంబంధించిన వార్త వస్తుంది. కొడాలి నాని మీద కేసుల మీద కేసులు నమోదయ్యే అవకాశం అక్కడ చాలా స్పష్టంగా కనిపిస్తుంది. అక్కడ జరిగిన అరాచకం కావచ్చు, కబ్జాలు కావచ్చు, పౌర సరఫరాల శాఖ మంత్రిగా పనిచేసంలో చేసినటువంటి అవకతవకలు కావచ్చు, ఇవన్నీ కూడా తెర మీదకు వస్తున్నాయి. ఈ ఒక్క కేసుతో ప్రారంభమైనది ఇది ఈ చాలా కేసులకు తెర మీదకు వచ్చే అవకాశం చాలా స్పష్టంగా కనిపిస్తుంది. ఏ క్షణమైనా సరే కొడాలి నానిని అరెస్టు చేసే అవకాశం ఉందని ఒక సమాచారం వస్తుంది. వెంటనే గుడివాడలో భద్ర అక్కడ కట్టు తప్పకుండా భద్రత పరంగా ఎలాంటి అవాంఛనీయ ఘటనలు జరగకుండా అదనపు బలగాలు కూడా మోహరించే ఆలోచనలో పోలీసు ఉన్నతాధికారులు ఉన్నట్టు తెలుస్తుంది. ఇది గుడివాడలో ఉన్న పరిస్థితి. వాలంటీర్లు అయితే రోడ్డు మీదకి వచ్చి ఆందోళన చేస్తున్నారు. కొంతమంది పోలీసులు కంప్లైంట్ చేసిన పరిస్థితి ఉంది. కేసు అయితే నమోదైంది. ఇక భవిష్యత్తులో ఎలాంటి సిచ్యువేషన్ ఉంటుందో చూడాలి.